Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి ఏకైక అంశం, నిన్న వరంగల్లో అంబేద్కర్ భవన్ లో జరగవలసినటువంటి సభను పోలీసులు అనుమతి ఇవ్వని కారణంగా మరియు అంబేద్కర్ భవన్ యొక్క మేనేజ్మెంట్ కూడా దానికి పర్మిషన్ ఇవ్వని కారణంగా ఆ యొక్క సభ జరగలేదు. ఈ సభ కంటే ముందే వివిధ జిల్లాలలో పౌర హక్కుల సంఘం నేతలను అరెస్టు చేసినట్టు వార్తలు వచ్చినవి వార్తలు వచ్చినవి ఇందులోపట గడ్డం లక్ష్మణ్ ఆ కాలం నుండి ఈ కాలం వరకు, అనగా గడ్డం లక్ష్మణ్ కాదు, శ్రీశ్రీ మొట్టమొదటిసారిగా ఈ యొక్క సిఎల్సికి ఏపీసీఎల్సికి అధ్యక్షుడిగా ఉన్నప్పటి కాలం నుండి ఇప్పటి వరకు మొదలు పెట్టుకుంటే యాభై యాభై రెండు సంవత్సరాలు, ఈ డెబ్బై మూడు నుండి డెబ్బై ఐదు ఆ ప్రాంతంలో శ్రీశ్రీ మొట్టమొదటి శ్రీరంగం శ్రీనివాసరావు, ఆయన ఆ పేరు తెలియని వ్యక్తి ఉండకపోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఈ యొక్క సభలను భగ్నం చేయడము, పర్మిషన్ ఇవ్వకపోవడం, సభలు సమావేశాలు నిర్వహించనీయకపోవడం, ఇది మొదటి నుండి కూడా తెలంగాణ సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యనే. ఈ ఎదుర్కొంటున్నటువంటి సమస్యను ఉద్యమాల ద్వారా ఇప్పటి వరకైతే పరిష్కరించలేకపోయినటువంటి సంఘాల గురించి ప్రయత్నము లోపం ఎక్కడా కూడా జరిగినట్టు కూడా కనబడతలేదు. ప్రయత్న లోపాలు ఎత్తి చూపడము లేకుంటే విమర్శించడము ఈ యొక్క వీడియో ఉద్దేశం కూడా కాదు. కానీ ఇక్కడ కొన్ని సందర్భాలు, కొన్ని విషయాలను కూడా చెప్పుకోవాల్సి వస్తున్నది. ముఖ్యంగా ప్రభుత్వాలు ఏర్పాటు జరిగేటప్పుడు, ప్రభుత్వాలను దించివేసేటప్పుడు ప్రజలకు చేస్తున్నటువంటి వాగ్దానాలు, ప్రజలు ఏ రకమైనటువంటి సభలు, సమావేశాలు, ధర్నాలు మరియు మీటింగులు పెట్టుకోవడానికి ఏ ఏ సందర్భాలలో ఏ ఏ రకంగా ఇక్కడ వ్యవహరించారో చాలా షార్ట్గా, చాలా బ్రీఫ్గా ఒక మూడు నుండి నాలుగు సంఘటనలు మాత్రమే ఇక్కడ గుర్తు చేయదలుచుకున్నాము. ఇక్కడ హైకోర్టు నుండి ఆర్డర్ తీసుకొచ్చినటువంటి వ్యక్తి జేఏసీ చైర్మన్ దశమంతారెడ్డి ఈ రెండు వేల పదహారు సెప్టెంబర్ నాడు అక్కడ ప్రెస్టన్ భూములలో మీటింగ్ పెట్టుకుందాం అనుకుంటే అక్కడ లోకల్ వాళ్ళు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుంది అని చెప్పడం మూలాన పర్మిషన్ ఇవ్వకుంటే హైకోర్టు నుంచి తీసుకురావడం జరిగింది రెండు వేల పదహారు. మరి ఈ రెండు వేల పదహారు కంటే ఇప్పుడు లేటెస్ట్గా ఈ సంవత్సరము బీఆర్ఎస్ పార్టీ యొక్క సిల్వర్ జూబ్లీ సమావేశాలు ఎల్కతుర్తి మండలంలో జరిగినప్పుడు కూడా దూరదృష్టితోనో లేకుంటే అనుమానంతోటో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు బద్ద శత్రువు కాబట్టి వాళ్ళు హైకోర్టుకు పోయిన మీదట హైకోర్టు నుండి ఆర్డర్స్ ఏమొచ్చినాయో కానీ ఆ యొక్క పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ కమిషనర్, పోలీస్ కమిషనర్ ఎల్కతుర్తిలో మీటింగ్ పెట్టుకోవచ్చు అని పర్మిషన్ ఇస్తే అక్కడ కేసు నుండి విత్డ్రా చేసుకున్నారు. అటువంటిది ఇంకా కఠినమైనటువంటి కేసు ఒకటి వరంగల్లో కూడా జరి జరిగింది. ఇది టీడీఎఫ్ తెలంగాణ డెమోక్రటిక్ ఫోరమ్ తరఫున ఫైల్ చేసినటువంటి కేసు. ఇది ఒక పెద్ద న్యాయ పోరాటమే జరిగింది ఆ టైంలో. ఇరవై నాలుగు ఐదు ఇరవై నాలుగో తేదీ ఐదవ నెల రెండు వేల పదహారో సంవత్సరంలో జరప తలపెట్టినటువంటి ఆ యొక్క టీడీఎఫ్ సమావేశం, ఆ యొక్క మొట్టమొదటగానైతే ఆ ఆ సమావేశానికి అక్కడ ఉన్నటువంటి వరంగల్ ఏసీపీ మరియు కన్సర్న్ పోలీస్ స్టేషన్ మట్వాడ వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత వాళ్లకు తెలిసిన వివరాల ప్రకారంగా ఏ కారణాల చేతనైనప్పటికీ కూడా ఎవరి కారణాలు వాళ్ళకు ఉంటూనే ఉంటవి. ఆ కారణాల రీత్యా వాళ్ళు పోలీస్ పర్మిషన్ను ఇచ్చి నిరాకరించడం మూలాన, అనగా రాతపూర్వకంగానే నిరాకరించడం మూలాన హైకోర్టుకు పోయి హైకోర్టు నుండి కేసు అక్కడ నుంచి ఆర్డర్ తీసుకొచ్చి, ఆర్డర్ ఏ రకంగా తీసుకొచ్చారు? ఇస్లామియా కాలేజీ నుండి ఆ యొక్క సభను విష్ణుప్రియ గార్డెన్కు తరలించి అక్కడ అనేక అనేకమైనటువంటి ఆంక్షలు, పదిహేను కండిషన్స్, ఆ యొక్క పదిహేను కండిషన్స్ తో కేవలం రెండు గంటల సమయంలో మాత్రమే ఆ పరిమితమైనటువంటి స్పీకర్స్ మాత్రమే ఐదు ఆరుగురు ఏడుగురు మాత్రమే అన్ని రకాల కండిషన్స్ పెట్టి ఇచ్చినటువంటి సభ యొక్క సందర్భాన్ని కూడా ఇక్కడ చూసాము. అట్లాగే ఈ యొక్క హైదరాబాద్కు సంబంధించినటువంటి ఇంకొక కేసు విషయంలో కూడా ఈ యొక్క ఈ సంఘటన బయటకు వచ్చింది. ఈ యొక్క సిఐఏ సిఐఏ యొక్క నిరసన కార్యక్రమాలను అక్కడ హైదరాబాద్లో రజాయే ఇలాహి అనబడేటువంటి సంస్థ, ఆ యొక్క సంస్థకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యొక్క పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్లకు ఏ రకమైనటువంటి పర్మిషన్స్ అసలు ఇవ్వ ఇవ్వని పోవడానికి ఎవరికైతే పర్మిషన్లు ఇవ్వలేదో వాళ్ళు హైకోర్టుకు వెళ్తున్నారు. పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళ సందర్భాన్ని చూపెట్టుకొని ఏ రకమైనటువంటి గైడ్ లైన్స్ అప్పుడున్నటువంటి హైకోర్టు జస్టిస్ ఆ యొక్క కేసును విచారించినటువంటి జస్టిస్ తడకమల్ల వినోద్ కుమార్, ఈ తడకమల్ల వినోద్ కుమార్ ఇచ్చినటువంటి తీర్పు ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి తీర్పు తెలంగాణ సమాజానికి. అప్పుడున్నటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అనగా ఈ కేసు కూడా ఫిబ్రవరి ఇరవయో తేదీ ఇరవై ఇరవై సంవత్సరం అనగా ఇప్పటికి ఐదు సంవత్సరాలు దాటింది. ఐదు సంవత్సరాల క్రితము ఈ జస్టిస్ తడకమల్ల వినోద్ కుమార్ అనబడేటువంటి ఈ జస్టిస్ అక్కడ మార్గదర్శకాలు రూపొందించాలి అని చెప్పారు. ఎలాంటి మార్గదర్శకాలు ఎలాంటి మార్గదర్శకాలు ఇది కూడా హోమ్ సెక్రటరీకి మరియు డీజీపీకి, తర్వాత వరుసగా ఉండేటువంటి ఆఫీసర్స్ అందరికీ కూడా కింది స్థాయి వరకు కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, ఈ యొక్క కేసులను అనగా ధర్నాలు, మీటింగ్లు, పర్మిషన్లు, సభలు, సమావేశాలు పెట్టుకోవడానికి ఒక నిర్ణీతమైనటువంటి గైడ్ లైన్స్ ను రూపొందించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ప్రతి వారు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఇవి హైకోర్టుకు వస్తున్నవి కేసులు, ఎక్కువ కేసులు వస్తున్నాయి కాబట్టి ఆయన కాస్త కోపంగానే కూడా ఈ యొక్క పోలీసు శాఖను ఆదేశించారు. ఈ ఆదేశాలు జరిగినప్పుడు ఇది రెండు వేల ఇరవై సంవత్సరం, రెండు వేల ఇరవై సంవత్సరం అంటే ఇది కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజులు, ఆ రోజులలో ఇక్కడ గైడ్ లైన్స్ ను తయారు చేయడము అంటే ఇక్కడ జడ్జి గారు గైడ్ లైన్స్ తయారు చేయండి, ఫ్రేమ్ చేయండి అని చెప్పారు. ఇది ఎందుకు చెప్పారు అంటే ఇది పర్మనెంట్ గా కూడా ఇది అన్ని ప్రభుత్వాలకు అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి సదుద్దేశంతోనే ఆ యొక్క జస్టిస్ ఆ గైడ్ లైన్స్ ను తయారు చేయమని చెప్పారు. కానీ చిట్ట చివరికి తాను తవ్వినటువంటి బొందలో తానే పడ్డట్టుగా కేసీఆర్ ప్రభుత్వానికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు, ఇవ్వదు అనుకునేటువంటి ఉద్దేశంతో వరంగల్లో సభ పెట్టుకుందామని అనుకుంటే సభ వరంగల్లో జరగకుండా దానికి పర్మిషన్ నిరాకరించినటువంటి మీదట వరంగల్ పోలీస్ కమిషనర్ దానికి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఒక పద్ధతిలో దానికి ఒక సామరస్య పూర్వకమైనటువంటి పరిష్కారాన్ని కనుగొని ఎల్కతుర్తి మండలంలో అక్కడ మీటింగుకు పర్మిషన్ ఇచ్చిన తరువాతనే లక్షలాది మందిని కేసీఆర్ తరలించగలిగాడు. కాబట్టి ఆ యొక్క సభ విజయవంతమైంది. అనగా కేసీఆర్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మరి కేసీఆర్ అక్కడ ఎలాంటి పర్మిషన్స్ ఇచ్చారు? ఎవలకు సభకు, సమావేశానికి, నిరసన ప్రదర్శనలకు పర్మిషన్ ఇస్తారు? అసలు ఈ పర్మిషన్ ఇవ్వడం ఏమిటి? ఈ పర్మిషన్ ఇవ్వడము అనేది మైక్ యూజ్ చేయడానికి మరియు ధర్నా ప్రదర్శన చేయడానికి మాత్రమే ఉపయోగించేది పొయ్యి. ఇప్పుడు ఇండోర్ మీటింగ్లకు కూడా పోలీస్ పర్మిషన్ అడుగుతున్నారు. ఇది ఏ రకమైనటువంటి చట్టము, ఏ రకమైనటువంటి ఆ ఆదేశాలు, ఎవరి ఆదేశాలు, లిఖిత పూర్వకమైనటువంటి ఆదేశాలు వీళ్ళకు ఎక్కడ ఉన్నవి? అనగా రూమ్లో ఒక ఫంక్షన్ హాల్లో సభ పెట్టినా, నాలుగు గోడల మధ్య సభ పెట్టినా కూడా ఆ వాళ్లకు వచ్చేటువంటి ఇబ్బందులు ఏమిటో అనేది ఏ చట్టాన్ని గాలించినా కూడా, ఏ ఏ ఎక్కడ ఆలోచించినా కూడా ఇది వీళ్లకు ఏ ఆధారము దొరుకుతుందని చెప్పి సభను నిరాకరిస్తారు పర్మిషన్లు ఇవ్వడానికి అని అంటే, ఇక్కడ ఈ జస్టిస్ ఈ యొక్క సభ ఈ యొక్క రజాయి ఇలాహి ఫౌండేషన్ ఇచ్చినటువంటి పిటిషన్ దాంట్లో తీర్పునిస్తూ గైడ్ లైన్స్ ను ఫ్రేమ్ చేయాలి. ఆ గైడ్ లైన్స్ ప్రకారంగానే డీజీపీ పోలీసు శాఖ వాళ్లకు పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇవ్వడం అంటే పర్మిషన్ వాళ్ళు ఇచ్చినటువంటి నిర్ణీత ప్రొఫార్మాలో వాళ్ళు చెప్పిన పద్ధతిలోనే వాళ్ళు పర్మిషన్ కు అప్లై చేసిన తర్వాత దాన్ని ఇస్తారా ఇవ్వరా అనేది వెంటనే తేల్చకుండా కాలయాపన చేసి చేసి తీరా ఎలెవెంత్ అవర్ ఆ టైంలో పర్మిషన్ లేదు అని చెప్పడం అనేది కూడా ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా చూస్తూనే ఉన్నాము. ఇదివరకు ఎట్లాగైతే చూసినామో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు నుండి ఏర్పడిన తర్వాత శ్రీశ్రీ ఈ యొక్క సిఎల్సి పౌర హక్కుల సంఘాలకు, పౌర హక్కులకు ఇక్కడ భారతదేశంలో ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వాలు మారినా కూడా కేంద్ర ప్రభుత్వము ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు చూసింది? జన కాంగ్రెస్ పార్టీ, జనతా దళ్ మరియు జనతా పార్టీ, బీజేపీ ఈ పార్టీలే కదా దేశాన్ని ఏలినవి. మరి అట్లాగే అక్కడ పెట్టినటువంటి చట్టాలు ఇక్కడ ఒక విషయాన్ని ఒకవేళ చట్టమే గనక చెప్పాలి అనుకుంటే ఇక్కడ జస్టిస్ చెప్పినటువంటి విషయాన్ని టిఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు ఈ తడకమల్ల వినోద్ కుమార్ చేసినటువంటి ఆర్డర్స్ను. అనగా నిరసన ప్రదర్శనలు చేయడానికి పోలీసులు అనుమతి ఎలా ఇస్తారు? ఇక్కడ ఇది లీగల్ గా చూడవలసినటువంటి పాయింట్. ఈ యొక్క దీనికి ఇది సవరణ ఖచ్చితంగా చేయవలసిందే. ఎందుకనంటే మైక్ పర్మిషన్ తీసుకోవడానికి ఇది బయట ఎవరికి ఇబ్బందికరంగా ఉండనటువంటి సభలకు, సమావేశాలకు, ఇండోర్ మీటింగ్లకు కూడా పోలీసు వ్యవస్థను పర్మిషన్ కోరడం, వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే మీటింగ్ పెట్టుకోవడం అంటే మరి ఒక సూటి ప్రశ్న ఇక్కడ వేయాల్సి వస్తుంది. తొంభై సంవత్సరాలకు పైగా పోరాడినటువంటి స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైనా పర్మిషన్ ఇచ్చిన చరిత్ర ఉన్నదా? మరి స్వతంత్ర దేశంలో, ఈ యొక్క స్వతంత్ర రాష్ట్రంలో, ఈ యొక్క రాష్ట్రానికి ప్రత్యేకంగా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ కాలంలో ఈ యొక్క గైడ్ లైన్స్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి వాళ్లకు ప్రమేయము లేకుండానే ఎవరైనా కూడా ఇదివరకు గతంలో టిఆర్ఎస్ కానీ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేపొద్దున ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా గ్యారంటీగా ఎప్పుడు ప్రజలు నెత్తిన పెట్టుకొని పూజించరు. ఎప్పుడు ఇసిరి వేస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితిని ఇవాళ తెలంగాణ రాష్ట్రము ప్రజలు ఉంటారు. ప్రజలు ఓటు వేసే హక్కుతో ప్రభుత్వాలను కూల్చేస్తారు, ప్రభుత్వాలను తీసుకువస్తారు. కాబట్టి ఎవరు ప్రభుత్వాలలో శాశ్వతం కాదు, ఉన్న టైమే శాశ్వతం. కాబట్టి ఈ యొక్క పౌర హక్కుల సంఘాలకు, పౌర హక్కులకు దేశంలోనే ఎక్కడ గ్యారంటీ లేదు. కాకపోతే ఒక విషయాన్ని ఇక్కడ చెప్పుకోవాల్సి వస్తున్నది. పంతొమ్మిది వందల తొంభై మూడులో హ్యూమన్ రైట్స్ కమిషన్ యాక్ట్ అనేది ఒకటి పెట్టారు. ఆ యొక్క human rights commission act Telangana రాష్ట్రానికైతే ఇక్కడ జస్టిస్ షమీం అఖ్తర్ గారు ఉన్నారు. కానీ ఈ యొక్క సమస్య తెలంగాణ రాష్ట్రంలో సభలు సమావేశాలు పెట్టుకోవడానికి ఈ షమీం అఖ్తర్ గారు ఈ యొక్క జస్టిస్ హైకోర్టులో పనిచేశారు. పనిచేసిన తర్వాత ఆయనకు రివార్డు, అవార్డు, లేకుంటే పోస్ట్ రిటైర్మెంట్ బెనిఫిట్, లేకుంటే కాలయాపనో, ఎర్నింగో, మరి ఏమిటో తెలియదు. కానీ ఇక్కడ ఉన్నది మాత్రం కేవలం ఉత్సవానికి పనికొచ్చేటువంటి విగ్రహాలుగా government of India nineteen ninety త్రీలో పాస్ చేసినటువంటి ఈ యాక్ట్ ఈ యాక్ట్ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఇప్పటి వరకు ఇది అమల్లో వచ్చిన పేరే తప్ప ప్రతి రాష్ట్రంలో స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ ఉన్నాయి. ఆ యొక్క కమిషన్కు అధికారము ఏముందో తెలియదు, ఎంతమంది పనిచేస్తారో తెలియదు. పని చేయని వాటికి ఈ యొక్క ఈ యొక్క పౌర హక్కులకు గ్యారంటీ ఇవ్వనటువంటి ఈ యొక్క హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్లకు ఇచ్చేటువంటి జీతాలు కూడా దండుగే.
అది యొక్క తెలంగాణ రాష్ట్ర ఖజానా మీద కూడా ఇది ఒక పెను భారమే. ఈ యొక్క భారాన్ని కూడా ఎందుకు మోయవలసి వస్తున్నది? ప్రభుత్వాలన్నీ కూడా వ్యాపార సంస్థలుగా మారిపోయినటువంటి ఈ యొక్క సందర్భంలో వ్యాపారవేత్తగా మారిన మనిషిని కూడా ఇక్కడ చూస్తున్నాము. ప్రభుత్వాలు కూడా వ్యాపార వ్యాపారవేత్తలుగానే మారినాయి. కాబట్టి మరి యొక్క ఇక్కడ ఉన్నటువంటి పౌర హక్కుల సంఘాల పరిస్థితులు, పౌర హక్కులకు ఉండవలసినటువంటి హక్కులు అంటే ఇక్కడ ఒక పోలీసు శాఖ ఒక ప్రశ్నను లేవనెత్తవచ్చును. ఇక్కడ లేవనెత్తవలసినటువంటి అంశము కూడా ఇదివరకు మొట్టమొదటిసారిగా Andhra Pradesh civil liberties committee వాళ్ళు ఫామ్ చేసినప్పుడు శ్రీశ్రీ దీనికి అధ్యక్షుడుగా ఉన్నాడు. ఇప్పుడున్నటువంటి గడ్డం లక్ష్మణ్ వరకు కూడా ఇదే సమస్య. అప్పుడు కూడా అప్పుడు కూడా నిరసన వ్యక్తం చేసేటువంటి కమ్యూనిస్టు పార్టీలు కానీ లేకుంటే లెక్స్ట్ లేకుంటే ఎక్స్ట్రీమ్ లెఫ్టిస్టులుగా ఉన్నప్పుడు అప్పుడు ఎంఎల్ పార్టీస్ కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి పీపుల్స్ వార్ పార్టీ కానీ, ప్రజెంట్లో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ కానీ వీళ్లకు అనుబంధ సంఘాలు అని కేవలం ఏకైక కారణము చెప్పి వాస్తవానికి వందలాది సభలకు వందలాది మీటింగ్లకు కూడా అవకాశం ఇవ్వకుండా ఎవరికి అవకాశం ఇస్తారు? మరి ఇప్పుడు ఒకవేళ ఈ రకంగానే మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి సివిల్ లిబర్టీస్ వాళ్ళు అంటే అక్కడ ఇదివరకు ఈ యొక్క ఇస్లామియా కాలేజీ నుండి ఆ కాలేజీకి మార్చబడినటువంటి ఆ యొక్క టీడీఎఫ్ తెలంగాణ డెమోక్రటిక్ ఫ్రంట్ యొక్క మీటింగ్కు ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు? మరి అట్లాగే ఆర్టీసీకి చైర్మన్ గా మరియు జనగాంలో ఉన్నటువంటి దశవంత్ రెడ్డికి కూడా ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు? అంటే ఇక్కడ పర్మిషన్ ఇవ్వడము అనేది కేవలం శాంతి భద్రతల సమస్య అని సాకుగా చూపెట్టి పర్మిషన్ ఇస్తే భారతదేశంలో లేదా తెలంగాణ రాష్ట్రంలో ఏమి ఉపద్రవం ముంచుకొచ్చేది, ఎవరు వచ్చేటువంటి వాళ్ళు, ఎవరు ఇక్కడ వచ్చి మాట్లాడేటువంటి వాళ్ళు, వీళ్ళ యొక్క ప్రసంగాలకు ఎవరు ఉర్రూతలూగి పోయి అడవులలో కలుస్తున్నారని ఎవరికి అంత సాహసము, ఎవరికి అంత ధైర్యము, ఎవరికి అంత కట్టుబాటు, ఎవరికి అంత కమిట్మెంట్ ఉన్నదో గత ఇన్ని సంవత్సరాల నుండి వేలాది మంది చచ్చిపోతున్నా కూడా వాళ్ళ పట్ల ఏదో ఏదో కంటి తుడుపు చర్యగా మీటింగు, సభలు, సమావేశాలు, సంస్మరణ సభలు పెట్టి చేతులు దులుపుకొని తమ యొక్క జీవితంలో తమ తమ దైనందినటువంటి వ్యవహారాల్లో జీవిస్తూ బిజీగా ఉంటారే తప్ప ప్రతి ఒక్కరికి డెబ్బై ఏళ్ళు అరవై ఐదేళ్ళు దాటినవి కాబట్టి వాళ్ళు ఏ సంఘంలో పనిచేసినా కూడా ఏ రకంగా చేస్తారు అంటే ఇక్కడ సివిల్ లిబర్టీస్ పేరుతో కూడా హత్య కావించబడ్డటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, అడ్వకేట్స్ కూడా ఉన్నారు. అట్లాగే జీవితకాలం పోరాడి కూడా జీవిత కాలంలో ఇటువంటి మీటింగ్లకు ప్రతి చోట ఒక పెద్ద యుద్ధమే చేయవలసినటువంటి పరిస్థితి, న్యాయ పోరాటమే చేయవలసినటువంటి పరిస్థితులను ఇక్కడ చాలా సందర్భాల్లో కూడా చూసినప్పటికీ ఇప్పటికీ కూడా ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ న్యాయస్థానాలు కూడా పోలీసుల కంటే కఠినంగా వ్యవహరించినటువంటి తీరును ఇక్కడ టీడీఎఫ్ అప్పుడు చూడడం జరిగింది. ఎందుకనంటే పదిహేను పదహారు కండిషన్స్ పెట్టి సభకు పర్మిషన్, అది కూడా రెండు గంటలు మాత్రమే, అది కూడా నిర్ణీతమైనటువంటి స్పీకర్స్తో ఇచ్చినటువంటి ఏవైనా కూడా. అసలు పౌర హక్కులు ఎవరికి అవసరం?
ఎవరికి అవసరం పౌర హక్కులు? ఎవరైతే పౌరులు అనుకుంటారో ఆ యొక్క పౌరులకు ప్రభుత్వాల పట్ల, ప్రభుత్వాలకు తమ యొక్క అభిప్రాయాలను, తమ నిరసనను, ప్రభుత్వము చేస్తున్నటువంటి పనులను నచ్చని వారికే ఇక్కడ హక్కులు అవసరము. అంతేకాని మంత్రుల పక్కల్లో, మంత్రిత్వ శాఖల్లో ఎమ్మెల్యేలుగాను పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ఏమైనా పౌర హక్కులు అవసరమా? పౌర హక్కులు ఎవరికి అవసరం? ప్రశ్నించేటువంటి వాళ్ళకే అవసరం, ప్రశ్నించే గొంతులకే అవసరము. ప్రభుత్వాలను, ప్రభుత్వం యొక్క చర్యలను ఖచ్చితంగా ఖండించేటువంటి వాళ్ళకే అవసరము. కానీ వాళ్లకు కాకుండా తొత్తులకు, ప్రభుత్వాలకు అడుగులకు మడుగులు ఒత్తేటువంటి వాళ్లకు ఈ యొక్క పౌర హక్కులు అవసరమా? సభలు, సమావేశాలు, నిరసనలు వ్యక్తము చేయడానికి తెలంగాణ రాకముందు, తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినక ముందు భారత రాష్ట్ర సమితి కానీ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ అధికారానికి రాగానే అక్కడ ధర్నా చౌక్ పాయింట్ను కూడా ఎత్తివేసి ఎక్కడో కాడ తీసుకుపోయి తెలంగాణ బంగారు తెలంగాణ తీసుకొచ్చినామంటే ఇక్కడ వాళ్ళు చేస్తున్నవి, వాళ్ళు చేసినవి కూడా వాళ్ళకే, వాళ్ళ కాళ్ళకే చుట్టుకోబడ్డవి, వాళ్ళకే కూడా పర్మిషన్ రానటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి ఒక సూటి ప్రశ్నే, దేశవ్యాప్తంగా ఒక మంత్రిత్వ శాఖ కేంద్ర ప్రభుత్వంలో ఖచ్చితంగా మానవ హక్కులను పరిరక్షించడానికి ఒక ఇండిపెండెంట్ శాఖ ఉండి తీరవలసిందే. ఈ యొక్క హ్యూమన్ రైట్స్ కమిషన్ కాదు. ఈ యొక్క హ్యూమన్ రైట్స్ కమిషన్ అయితే జాతీయ స్థాయిలో ఎవరున్నారు? ఈ జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి వి రామ సుబ్రహ్మణ్యన్. ఈ వి రామ సుబ్రహ్మణ్యన్ ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏమో పని చేశాడో తెలియదు, అది ఎవరికి అక్కెరకు వచ్చేదో తెలియదు. ఈ అక్కెరకు రాని పనులే చేసుకుంటూ ఆ యొక్క ఖజానా మీద దండిగా మారి వ్యవహారంగా జీతాలు ఇచ్చుడు కూడా దండిగే. కాబట్టి వీళ్ళను పౌర హక్కులు ఎవరికైతే అవసరమో వాళ్లకు లేకుండా ఉండవలసినటువంటి హక్కులు ఇవ్వవలసినటువంటి వాళ్ళకే తప్ప ఈ ఈ యొక్క ఈ యొక్క ప్రభుత్వము చెప్పు చేతల్లో నడిచేటువంటి వాళ్లకు పౌర హక్కులు ఎవరికి అవసరం లేనటువంటి వాళ్లకు పౌర హక్కులు ఇచ్చినాము అని చెప్పడము కంటే పౌర హక్కులను కోరేటువంటి వాళ్లకు మాత్రమే ఇవ్వాలి. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క జస్టిస్ ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగానే ఒక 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 గైడ్ లైన్స్, ఒక ఫ్రేమ్ వర్క్, ఒక మార్గదర్శకాలను ప్రభుత్వాలతో నిమిత్తము లేకుండా తెలంగాణ రాష్ట్ర డీజీపీని ఆల్రెడీ ఆ యొక్క జడ్జి ఆదేశించి ఉన్నారు. కాబట్టి ఈ ఆదేశాల ప్రకారమే అర్జెంటుగానైనా ఈ యొక్క గత ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము విఫలమైనందున ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ కానీ, ఇప్పుడు ప్రజెంట్ డీజీపీగా ఉన్నటువంటి వారు కానీ జస్టిస్ తడకమల్ల వినోద్ కుమార్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము ఎవరికైనాను తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైనాను ఏ రకంగానైనా కూడా మీటింగులు, సభలు, సమావేశాలు, ధర్నాలు, నిరసన ప్రదర్శనలు చేయడానికి ప్రభుత్వాల ఇష్టాయిష్టాలతో పని లేకుండానే స్వతంత్రంగా ఈ యొక్క మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసినట్లయితే ఈ యొక్క ప్రజలకు పౌర హక్కులకు పౌర హక్కులను కాపాడుతామని చెప్పినటువంటి లౌకిక రాజ్యానికి మరియు వెల్ఫేర్ స్టేట్కు, అట్లాగే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా అనగా ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తుంది కాబట్టి ఈ యొక్క ఇప్పుడు కూడా కొత్త అనడానికైతే లేదు. కానీ స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఇదివరకు ఎలా ప్రవర్తించ ప్రవర్తించిందో ప్రభుత్వాలు అలాగే ఇప్పుడు కూడా పోలీసు శాఖ అట్లాగే ప్రవర్తిస్తుంది. అంటే సుమోటోగా పోలీసులు ఒకటో రెండో చోట స్వతంత్రంగా వాళ్ళు వ్యవహరిస్తే వ్యవహరించవచ్చును, కానీ రాజకీయ నిర్ణయాలకు వ్యతిరేకంగా పోలీసు శాఖ పని చేయజాలదు. అది పని చేసిన చరిత్ర కూడా ఎక్కడా లేదు. ఎప్పుడూ కూడా రాజకీయమైనటువంటి వ్యవస్థ ద్వారా, లెజిస్లేటివ్ పవర్ ద్వారా వచ్చినటువంటి అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ల సీట్ల ద్వారానే ఆ యొక్క పార్టీలు తీసుకున్నటువంటి స్టాండ్ రీత్యానే ఈ యొక్క ఐపీఎస్ ఆఫీసర్స్ పని చేస్తారు. ఈ యొక్క ఐపీఎస్ లాబీస్ కింద, ఐపీఎస్ వాళ్ళ కిందనే రాష్ట్రాలకు సంబంధించినటువంటి నాన్ క్యాడర్ వాళ్ళు ఐపీఎస్ అయినా కూడా ఆ యొక్క ఆదేశాలనే పాటించాల్సి వస్తుంది. కాబట్టి తర్వాత వచ్చినటువంటి స్టేట్ సర్వీసెస్ నుండి వచ్చినటువంటి డిఎస్పి ర్యాంక్స్ కానీ, ఏసీపీ కానీ, సిఐలు కానీ, ఎస్ఐలు కానీ ఎవరైనా కూడా ఆ యొక్క ఐపీఎస్ ఆదేశాలనే పాటిస్తారు, పాటిస్తున్నట్టు పాటించవలసినట్టుగా కూడా ఇక్కడ మనకు అనేక సందర్భాలలో ఈ యొక్క కేసుల ద్వారా మనకు రూఢి అయింది. కాబట్టి భారతదేశ వ్యాప్తంగా స్వతంత్రంగా పౌర హక్కుల సంస్థ, పౌర హక్కులకు ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. ఈ యొక్క నేషనల్ కమిషన్ అవసరం లేదు. అట్లాగే ఈ రాష్ట్ర కమిషన్ నేషనల్ నేషనలే కాకుండా తెలంగాణ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా అవసరం లేదు. కాబట్టి స్వతంత్రమైనటువంటి ఒక శాఖను ఏర్పాటు చేసి ఎవరు దరఖాస్తు చేసిన నిరసనలకే, ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలకైనా కూడా వాళ్లకు ఆ యొక్క సమయాన్ని, ఆ యొక్క డేటును, భద్రతను కూడా పోలీసు శాఖ కల్పించేటట్టు మార్గదర్శకాలను రూపొందించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉందని తెలియజేస్తూ, ఒకవేళ ఇప్పటికైనా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము పట్టించుకోకపోతే ప్రజలకు చేతిలో ప్రభుత్వాలను మార్చే అధికారం ఎలాగైతే ఉందో ఆ యొక్క అధికారాన్ని మార్చేటువంటి అవసరం ఇప్పుడు కూడా ఎలాగో వచ్చేటువంటి ఎలక్షన్ల వరకు వెయిట్ చేయక తప్పని పరిస్థితి అయితే ఉంటుంది కావచ్చు. కానీ అప్పటి వరకు అయితే ఏదో ఒకటి తేలవలసి వస్తుంది. కాబట్టి ఆశిస్తున్నాము ఈ యొక్క మార్గదర్శకాలు తయారు చేస్తుందని ఇప్పుడు present Congress government. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.